ఓం శ్రీ మాత్రే నమః. ఓం గం గణపతయే నమః. నమస్తే, నేను మీ VSLN Sharma, Vemakoti Vastu Jyotishyalayam, Madhurawada, Visakhapatnam, retired deputy collector. ఈరోజు మనం విశ్వావసు నామ సంవత్సరంలో గోచార ఫలితాలు తెలుసుకుంటాం. గోచార ఫలితాలు ముఖ్యంగా నలభై పర్సెంట్ మాత్రమే మీరు అన్వయించుకోండి. మిగతా అరవై పర్సెంట్ మీరు జన్మించిన జన్మలగ్నం బట్టి, ఇప్పుడు నడుస్తున్న దశ అంతర్దశలు బట్టి ఫలితాలు ఉంటాయి కాబట్టి మిశ్రమంగా ఉంటాయి. యథాతథంగా స్వీకరించకండి, ఇది నా విజ్ఞప్తి. ఇక ఈరోజు ద్వాదశ ఈ విశ్వావసునామ సంవత్సరంలో గోచార ఫలితాల్లో ద్వాదశ రాశులు సంబంధించి మకర రాశి వారికి ఈ వీడియోలో తెలుసుకుంటాం. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, మరియు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు, మొత్తము తొమ్మిది పాదములు లో పుట్టిన ఈ నక్షత్రంలో పుట్టిన వారందరికీ ఈ మకర రాశి ఫలితాలు వర్తిస్తాయి. జనరల్గా మకర రాశి అనగానే చాలామంది రిలీఫ్ ఉంటారు. ఎందుకంటే మొన్నటి వరకు ఏలినాటి శని ప్రభావం ఉండింది. ఈ ముప్పై తేదీతో ఏలినాటి శని ప్రభావం మకర రాశి వారికి వదిలి పెడుతుంది. ఇక వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు అయినప్పటికీ వీరు ఖర్చు ఎక్కువగా పెడతారండి. రాజ్యపూజ్యము నాలుగు, అవమానము ఐదు. కొంచెం పర్వాలేదు, దగ్గర దగ్గరే ఉంది కాబట్టి ఇబ్బంది వాతావరణం లేదు. మీరు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి మీకు. ఈ రాశి వారికి గురుడు మే పదిహేను తర్వాత షష్ఠ స్థానం మిథున రాశి యందు సంచారము చాలా మంచిదండి. షష్ఠ స్థానమందు గురుడు యొక్క సంచారము చాలా సుప్రదమైంది. సువర్ణమూర్తి చూసారా, చాలా మంచిది. మూర్తిత్వం కూడా చాలా బాగుంది. గురుడు బృహస్పతి బుద్ధిశాలి, గురుడు మంచి ఫలితాన్ని ఇస్తారండి. దారాపుత్ర విరోధచ్చ స్వజనే కలహస్తదా చౌరాగ్నభీతిచ్చ షష్టమ స్థానే భవత్ గురువు అన్నారు. కానీ ఇక్కడ మీకు దారాపుత్ర విరోధచ్చ స్వజనే కలహస్తదా చౌరాగ్నభీతిచ్చ ఆరో ఇంట గురుడు సామాన్య ఫలితాన్ని ఇస్తాడు అని శాస్త్రవచనము కాబట్టి సామాన్యంగా ఉంటుంది. ఇకపోతే మూడో ఇంట మీనముందు శని సంచారం, ఇది చాలా ఉత్తమమైన ఫలితాలు వస్తాయండి. శనీశ్వరుడు శని భగవానులు మీకు మంచి ఫలితాన్ని ఇస్తున్నారు. ఏంటి ఇస్తున్నారట? స్త్రీరోగ్యం, మనస్సౌఖ్యం, బుద్ధి యత్నాది సిద్ధికృత, స్వస్థాన ప్రాప్తి, ఆరోగ్యం, రవిపుత్రే తృతీయ అన్నారు. అంటే అన్నీ ఇస్తారండి, ఆరోగ్యము, ఐశ్వర్యము, మీరు అభీష్ట సిద్ధి, మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటే ఆ కార్యక్రమాలన్నీ కూడా బాగా చక్కబెట్టుకోవచ్చు ఈ కాలంలో. అది శని భగవానుడు మీకు ఇచ్చిన వరం అనుకోవడమే. ఎన్నాళ్ళు మీకు ఇబ్బంది పెట్టారు కదండి మకర రాశి వారికి ఏలినాటి శని, ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని ప్రభావం నుంచి దాటారు, కుంభం నుంచి మీనంకి వెళ్ళిపోతున్నారు ఆ శని భగవానుడు. కాబట్టి మంచి ఫలితాన్ని ఇస్తారు. అది ఇచ్చే ఫలితం కూడా అనంతం అద్భుతంగా ఉంటుంది శని యొక్క ఫలితాలు. కాబట్టి మీరు ఏ కోరికలు ఆ కోరికలన్నీ నెరవేరుస్తారు. ఇక రాహుకేతువులు చూసుకుంటే రాహువు మీకు రెండవ ఇంట ధనస్థానమందు మీనం, అలాగే కుంభమందు అతను రాహువు, అలాగే అష్టమ స్థానం సింహమందు కేతువు, వీరిద్దరు కూడా సువర్ణమూర్తులండి. కాబట్టి బాగానే ఉంటుంది. మీరు కూడా మంచి ఫలితాన్ని ఇస్తున్నారు. ఏంటి ఇస్తున్నారంటే సౌభాగ్యం, భాగ్యం, ఆరోగ్యం, అర్ధలాభంచ అర్ధలాభం, వాక్పురుష వినోదంచ ధనస్థానం గతోఫణిహి అన్నారు. సౌభాగ్యం, భాగ్యం, ఆరోగ్యం, అర్ధలాభం, యశస్కరం, వాక్పౌరుషం వినోదంచ ధనస్థాన గతోఫణిహి. సాముదాయికంగా చూస్తే బాగా లాభపడే రాసుల్లో ఈ మకర రాశి ఒకటని చెప్పవచ్చు వృషభ త్రయోదశి తర్వాత. ఎందుకంటే శని అత్యంత అనుకూలంగా ఉన్నారు, రాహు కూడా అనుకూలంగా ఉన్నారు కాబట్టి మంచి ఫలితాలు వస్తాయి. విదేశీ ప్రయాణాలు, ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి విదేశీ ప్రయాణాలు వస్తాయి, వీసాలు వస్తాయి తప్పకుండా. అలాగే శత్రువులపై విజయం, మీ ఒకప్పుడు కోర్టులో కేసులు ఏమైనా ఉంటే మీకు అనుకూలమైన తీర్పులు వస్తాయి కోర్టు కేసుల్లో కూడా. అలాగే విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఇప్పుడు నిట్ వాటిలోనే వెళ్ళేటప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఎంసెట్లో వాటిలో కూడా మంచి ర్యాంకులు వస్తాయి, వారు అనుకున్న కాలేజీలో సీట్లు కూడా వస్తాయి. కాబట్టి విద్యార్థులు చాలా చక్కగా చదువుకోండి, మంచి ఫలితాలు వస్తాయి మీకు తప్పకుండా. ఇది మంచి ఛాన్స్, గోల్డెన్ ఛాన్స్. అలాగే కాకపోతే కొంచెం అనారోగ్యం, వృద్ధులకి అనారోగ్యం, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు వస్తాయి, కామన్ అది. ఉదర సంబంధ వ్యాధులు వస్తాయి కాబట్టి వాడు పెద్దగా మీరు భయపడాల్సిన పని లేదు. ఉద్యోగస్తులు ప్రమోషన్స్ దొరుకుతాయి డెఫినెట్గా. వైద్య ఖర్చులు మాత్రం పెరుగుతాయి. మీ అక్టోబరు డిసెంబర్ నెలలో, అక్టోబర్ నుంచి డిసెంబర్ లోపల వైద్య ఖర్చుల నిమిత్తం మీరు డబ్బులు ఉంచుకోవాలి. కొంత అనారోగ్యం వస్తుంది, హాస్పిటల్లో వెళ్ళవలసిన పని ఉంటుంది కాబట్టి అప్పుడు ఆ త్రీ మంత్స్లో జాగ్రత్తగా ఉండాలి.
మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే కేతు అనుకూలంగా లేడు మీకు, కాబట్టి గణేష్ ఆరాధన చేయండి. గణేష్కి గరిక పూలతో గరిక పాసులతో గరిక పాసులతో పూజ చేయండి. ఓం గం గణపతయే నమః అని చేస్తే చాలు, స్వామి చాలా సంతోషిస్తారు. స్వామికి ఇష్టమైన లడ్డూలు లేకపోతే బెల్లము, అరటిపండు నైవేద్యం పెట్టండి చాలు. స్వామి ఎంత సంతోషిస్తారో మీకు అనుగ్రహిస్తారు. కేతు నుంచి వచ్చే దుష్ఫలితాలను స్వామి తగ్గిస్తారు. గణేష్ ఆరాధన మీకు చెప్పుకోదగ్గ సూచన, తప్పకుండా చేయండి. బుధవారం నియమాలు పాటించండి. ఇవి తప్పకుండా మీకు సుఫలితాలన్నీ వస్తాయి. మకర రాశి వారికి చాలా ఊపిరి పీల్చుకునే సమయం ఇది ఈ సంవత్సరము. కాబట్టి చక్కగా మీరు ఈ సంవత్సరం అంతా ఆనందంగా గడుపుతారని ఈ మనకి గోచార ఫలాలు చెప్తున్నాయి. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. లైక్స్ కంపల్సరీ కొట్టండి. లైక్స్ కొట్టాలి ఎక్కువ. లైక్స్ లేకపోతే మీరు చూసినట్టు కనిపించదు. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులకి. మరిన్ని మంచి వీడియోలు రావడానికి అవకాశం ఉంటుంది. చాలామందికి చేరుతుంది మీరు లైక్ చేయడం వల్ల. ఈ వీడియో సనాతన ధర్మాన్ని కాపాడండి. మీకు మరికొన్ని మంచి వీడియోలు త్వరలో వస్తాయని మీ దగ్గర చెప్తూ మీకు సెలవు తీసుకుంటున్నది వాస్తు నిపుణులు, జ్యోతిష నిపుణులు వేమకోటి శుభలక్ష్మి నరసింహ శర్మ, విశాఖపట్నము. నమస్తే.